శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, లక్ష్మీ శాంతి, విడాకులు, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును. Guruji Durgaraju. Phone number 6305669623.
Simharasi వారికి అతిపెద్ద శిక్ష పడబోతుంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు చాలా వరకు చలాకీగా, చురుకుదనంగా ఉంటారు. విశాలమైన నేత్రాలు, శరీర దారుఢ్యాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి ఎదుటివారితో ఆకర్షణీయంగా మాట్లాడగలిగే చక్కటి సత్తా, ఆకర్షణ అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారు స్నేహితులతో, కుటుంబంతో సరదాగా సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి సహాయం చేసే మనసు కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ పరిస్థితులు ఎప్పుడూ సహాయం చేయడానికి అనుకూలించవు. ముఖ్యంగా ఈ రాశి వారికి అతిపెద్ద శిక్ష పడబోతుంది. మీరు నరకాన్ని చూస్తారని చెప్పుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు ఈ విధంగా మీపై పగబట్టాయి. ఇక ఆ శిక్ష దేనివల్ల అంటే మీరు కొంతకాలంగా ఎవరికీ చెప్పుకోలేక ఒక అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది ఎంత బయటకు చెప్పినప్పటికి కూడాను, ఎన్ని రకాల వైద్యులను మీరు తీసుకున్నప్పటికీ కూడాను, ఆ ఒక్క సమస్య అనేది ఎప్పుడూ కూడా మీకు పరిష్కారం కాలేదు. ఇక ఆ సమస్యతో మీరు లోలోపల ఎప్పుడూ కూడా మదన పడిపోతూ ఉంటారు. అది శారీరక సమస్య మాత్రమే కాదు, మీకు సంబంధించిన రహస్యం కూడా కావచ్చు, ఎవరికీ తెలియకూడని విషయం కూడా కావచ్చు. ఆ విషయం ఈ రోజున బయటపడబోతుంది. పరిస్థితులు మీకు చాలా వరకు అననుకూలంగా ఉండబోతున్నాయి. ఇక మీ మనసును ప్రశాంతత లేకుండా చేసేస్తాయి. లోలోపల మీరు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అది మరింత మీకు ఇబ్బందికరంగా ఈ రోజున మారిపోతుంది. అలాగే ఈరోజు ఈ బాధను భరించలేక మీరు నరకాన్నైతే చూస్తారు. ఆ బాధతో మీరు విలవిల్లాడిపోతారు. అయితే ఆ రహస్యం వేరే ఒకరి రీతిగా కాదండి, చెప్పక తప్పనటువంటి పరిస్థితుల్లో మీ కుటుంబ సభ్యులకు మీరే తెలియజేస్తారు. ఇక ఈ కారణంగా ముఖ్యమైన పనులన్నీ కూడా వాయిదా పడతాయి. దాని ఫలితంగా అవకాశాలన్నీ కూడా చేజారిపోతాయి. మీరున్న వేరువేరు రంగాల్లో కూడా మీ పేరుకు చాలా వరకు భంగం కలగబోతుంది. ఇక ఆరోగ్యపరంగా కూడా డబ్బు ఖర్చు అవుతుంది. మీరు పొదుపు చేయడానికి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు. అన్ని విషయాల్లో పొదుపు చేయడం మంచిదే, కానీ ఆరోగ్యం విషయాల్లో ధనాన్ని పొదుపు చేయడం అనేది అస్సలు కూడా మంచిది కాదు. ఎందుకంటే మీ కుటుంబానికి కానీ మీకు కానీ మీ ఆరోగ్యం చాలా అవసరం. దయచేసి ఇటువంటి పరిస్థితుల్లో మీరు చాలా అజాగ్రత్తగా మాత్రం అస్సలు చేయొద్దు. అలాగే ఎదుటివారి మాటల విషయంలో మీరు అప్రమత్తంగా ఉండాలి. కాస్త నవ్వుతూ మాట్లాడినటువంటి వ్యక్తులతో మీ పర్సనల్ విషయాలన్నీ షేర్ చేసుకుంటారు. మీరు ఇలా వీటన్నిటికీ కారణం. అలా మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడమే. ఇక ఇటువంటి ప్రతి ఒక్క పరిస్థితిని దేవుడు చూస్తూ ఊరుకోడు. ఎందుకంటే మీ గుణం, మీ మంచితనం, మీరు చేసే మంచి పనులన్నీ భగవంతుడు ఎప్పుడూ కూడా చూస్తూనే ఉంటాడు. భరించగలిగినంత వరకే ఎప్పుడైనా కష్టాలు అనేవి భగవంతుడు పెడతాడు. అయితే తెలిసో తెలియకో చేసిన ఇటువంటి తప్పుల రీత్యా ఈ కష్టం మీ ముందుకు వచ్చింది. మీరు ఇబ్బంది పడేటటువంటి ఈ సమస్యను త్వరలోనే భగవంతుడు తీసివేయబోతున్నాడు. ఇక మీరు సంతోషంగా ఉండబోతున్నారు. ఈ రాశి వారు ఈరోజు ఏ పని చేసినా అది విజయవంతంగా ముగుస్తుంది. అది కూడా మీరు కష్టపడితేనే. ఈ రాశిలోని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు చక్కగా రాణించబోతున్నారు. ఉన్నతమైన చదువుల కోసం విదేశీ యానానికి ఎవరైతే వెళ్లాలని చూస్తున్నారో వారు కూడా మంచి అప్డేట్ న్యూస్ వింటారు. అలాగే మీ కోర్టు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ రాశిలోని రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అలాగే శారీరక అలసట, వెన్నునొప్పి, తలనొప్పి సమస్యలు కూడా ఈ రోజున మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీరు ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం పఠించండి. అలాగే తులసి కోటకు దీపం పెట్టండి. దీనివల్ల మీరు మరిన్ని శుభకరమైన ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.